టాలీవుడ్లో సీక్వెల్ జ్వరం క్రేజ్ కోసమా, కథ కోసమా? తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు ఒక వింతైన పరుగులో ఉంది. ఒకప్పుడు సినిమా అంటే శుభం కార్డుతో కథ ముగిసిపోయేది. కానీ ఇప్పుడు టు బీ కంటిన్యూడ్ లేదా Part-2 కమింగ్ సూన్ అనే బోర్డులు లేకుండా థియేటర్ల నుంచి ప్రేక్షకులు బయటకు రావడం లేదు. రాజమౌళి బాహుబలితో మొదలుపెట్టిన ఈ ట్రెండ్ ఇప్పుడు చిన్న హీరో నుంచి పాన్ ఇండియా స్టార్ వరకు అందరినీ చుట్టేసింది. అసలు ఈ సీక్వెల్స్ వెనుక ఉన్న అసలు కథ ఏంటి, మేకర్స్ ప్లానింగ్ లో ఉన్న లోపాలేంటి తెలియాలంటే ఈ ఇంట్రస్టింగ్ స్టోరీ మీరు చూడాల్సిందే. ఏదైనా ఒక ట్రెండ్ సక్సెస్ అయితే దాని వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది. కథలో దమ్ము ఖచ్చితంగా ఉండాల్సిందే. బాహుబలిలో కట్టప్ప ఎందుకు చంపాడు అనే ప్రశ్న దేశవ్యాప్తంగా క్యూరియాసిటీని పెంచింది. రాజమౌళి వద్ద రెండు భాగాలుగా సరిపడే సరుకు ఉంది కాబట్టే అది వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు ఇదే కోవాలో పుష్పలో పుష్పరాజ్ ఎదుగుదలని చూపిస్తూ రెండో భాగంపై అంచనాలు పెంచడంలో సుకుమార్ బాగా సక్సెస్ అయ్యారు. ఇక సీక్వెల్ తీయాలంటే కథలో అంత నిడివి ఉండాలి, ప్రేక్షకుడిని కట్టి పడేసే ఎమోషనల్ ఉండాలి. ఇక ఇటీవల వచ్చిన the Raja Saab ఉదాహరణ తీసుకుంటే మేకర్స్ ధోరణి ఎలా ఉందో అర్థమవుతుంది. మొదటి భాగం కథనే సరిగ్గా నడపలేనప్పుడు దానికి రాజాసాబ్ సర్కస్ అంటూ రెండో భాగం ప్రకటించడం ప్రేక్షకులకు విడ్డూరంగా అనిపించింది. ప్రస్తుతం ప్రభాస్, ఎన్టీఆర్ వంటి స్టార్స్ అందరూ సీక్వెల్స్ లైన్ లో ఉన్నారు. Salaar 2, Kalki 2, రాజాసాబ్ 2 ఇలా ఇప్పుడు ప్రభాస్ చేతిలో వరుస సీక్వెల్స్ ఉన్నాయి. ఇక అనౌన్స్ చేయడం వరకు బాగానే ఉంది, కానీ ఆ తర్వాత హీరోలు వేరే ప్రాజెక్టులతో బిజీ అయిపోతారు. దీనివల్ల ఫ్యాన్స్ ఆసక్తి చచ్చిపోతుంది. మొదటి భాగం చూసి కథలో లీనమైన ప్రేక్షకుడికి రెండో భాగం ఎప్పుడొస్తుందో తెలియకపోతే ఆ సినిమాపై క్రేజ్ తగ్గిపోయే ప్రమాదం ఉంది. పెద్ద హీరోలే కాదు, చిన్న హీరోలు కూడా ఇదే బాటలో నడుస్తున్నారు. హైప్ కోసం ఆ సినిమాకు స్పెషల్ క్రేజ్ వస్తుందని, బిజినెస్ బాగుంటుందని సీక్వెల్ అని ప్రచారం చేస్తున్నారు. కథకు ముగింపు ఇవ్వకుండా వదిలేయడం వల్ల సగటు ప్రేక్షకుడు సగం సినిమా చూసిన అసంతృప్తితో థియేటర్ బయటకు వస్తున్నాడు. అలానే చాలా మంది మేకర్స్ దగ్గర ప్లాన్ బి సిద్ధంగా ఉంటుంది. ఇక సినిమా చివర్లో Part-2 అని బోర్డు వేస్తారు. ఒకవేళ మొదటి భాగం హిట్ అయితే రెండో భాగం గురించి ఆలోచిస్తారు. ఫస్ట్ పార్ట్ ఫ్లాప్ అయితే ఆ సీక్వెల్ ఊసే ఎత్తరు. ప్రస్తుతం మేకర్స్ కథ కన్నా సీక్వెల్ అనే ట్యాగ్ లైన్ తో వచ్చే క్రేజ్ నే నమ్ముకుంటారు. ఇక Part-2 కోసం ఏళ్ల తరబడి వేచి చూడడం ప్రేక్షకులకు విసుగు తెప్పిస్తోంది. ఇక ఏ భాగాన్ని ఎక్కడ ఆపాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అనే క్లారిటీ రాజమౌళికి ఉన్నట్టు మిగతా వారికి ఉండడం లేదు. సీక్వెల్ అనేది ఒక డిమాండ్ మేరకు వారికి కావాలి. కలెక్షన్ల కోసం బలవంతంగా రుద్దకూడదు. బాహుబలి విజయం సాధించిందంటే దానికి కారణం పక్కా ప్లానింగ్. ఇప్పుడున్న మేకర్స్ కూడా కేవలం అనౌన్స్మెంట్ తో సరిపెట్టకుండా నాణ్యమైన కంటెంట్ తో త్వరగా ప్రేక్షకుల ముందుకు రావాలి. లేదంటే ఈ సీక్వెల్ మేనియా టాలీవుడ్ కు ఒక భారంగా మారే అవకాశం ఉంది.